ఇప్పుడు ఒక కొత్త ట్రెండ్ వచ్చింది అనమాట ఏమిటంటే అది పాస్ట్ గారు అనకూడదు ప్రీచర్ అనకూడదు వాళ్ళ అభిషిక్తులు ఇది ఒక కొత్త వేషం అనమాట అంటే ఇక విమర్శ చేయకుండా ఆపేయడానికి వారు ఏమన్నారు తెలుసా శాస్త్రుల్ని శాస్త్రని యాచకుల్ని చూసి మీరు నన్ను విమర్శించండి కానీ న్యాయబద్ధంగా విమర్శించండి నన్ను ఆయన క్రిటిసిజం చేయండి అన్నాడు కానీ వీళ్ళు ఏమంటున్నారు మేము విమర్శక అతీతులము అంటున్నారు వాక్యం చేత పట్టబడినటువంటి మనస్సాక్షులతో మనస్సులతో మనము విమర్శ చేయాలి అన్లెస్ యువర్ మైండ్స్ ఆర్ ప్రతి ఆత్మను వివేచించండి ఎందుకంటే ప్రతి ఆత్మ పరిశుద్ధాత్మ కాదు అది పరాయి ఆత్మ ఆ పరాయి ఆత్మ ఏదో పరిశుద్ధాత్మ ఏదో మనం క్రిటిక్ చేయాలి పౌల్ దిమోతిని హెచ్చరించాడు తీడు ఇలాంటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండవు